హాయ్ అండి, welcome to Sri Lakshmi saree city market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం క్యాట్లాగ్ శారీస్ లోనే మనకి ఉగాది స్పెషల్ కి ప్లస్ రంజాన్ స్పెషల్ ఐటమ్ అనేది వచ్చేసిందండి. డైలీ ఇక్కడ నుంచి అప్డేట్స్ అనేవి వస్తాయి. మనకి ఇన్ని రోజులు ఏంటంటే కొంచెం మన ఛానల్లో వీడియోలు అనేవి కొద్దిగా డిలే అయింది. కాకపోతే షార్ట్స్ రూపంలో ఎప్పటికప్పుడు పెడుతూనే ఉన్నామండి. కానీ చాలా మంది అడుగుతున్నారు, సిస్టర్ ఎక్కువగా కాటన్ పెడుతున్నారు, క్యాట్లాగ్స్ లో కూడా మాకు కొంచెం ఫంక్షన్ వేరుగా అలాగే బ్లౌజ్ వర్క్ లో కొత్త డిజైన్స్ కావాలి, మాష్మలైలు కావాలి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. మన దగ్గర ఐటమ్ అయితే మాత్రం 365 రోజులు ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ ఐటమ్ అనేది ఉంటుందండి. కాకపోతే ఒక్కొక్క సీజన్ లో ఒక్కొక్క ఐటమ్ అనేది అలా పెడతా ఉంటాను. కానీ ఎవరికైనా సరే కాటన్ కావాలన్నా, అలాగే క్యాట్లాగ్స్ కావాలన్నా, బ్లౌజ్ వర్క్లు కావాలన్నా, లేదు రెడీమేడ్ కావాలన్నా కానీ ఎప్పుడు కూడా మన దగ్గర అవైలబిలిటీలో అనేది ఎప్పుడు కూడా ఉంటుందండి. అలాగే మన షాప్ అడ్రస్ చూసుకుంటే గుంటూరు మంగళగిరి రోడ్ అండి. మంగళగిరి రోడ్ లో వాసవి కాంప్లెక్స్ పక్కన City market అండి. City market లో ఫస్ట్ లైన్ లో ఫస్ట్ బ్లాక్ లోనే మంది మూడో నెంబరు, నాలుగో నెంబరు రెండు షాపులు అండి. రెండు షాపులు కూడా పక్క పక్కన ఉంటాయి. మూడో నెంబర్ షాప్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి. అలాగే నాలుగో నెంబర్ షాప్ చూసుకుంటే చక్కగా రెడీమేడ్ కలెక్షన్ అనేది ఉంటుంది. ప్లస్ ఈ రోజు అయితే మాత్రం అస్సలు లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. ఎందుకంటే మన కస్టమర్స్ అందరూ కూడా రీసేలర్స్ ఎప్పటి నుంచో వెయిటింగ్ అండి. సిస్టర్ మాష్మలైలు మీ దగ్గర తీసుకున్న క్వాలిటీ మాకు బయట ఎక్కడా దొరకట్లేదు, ప్లస్ మీరు ఇచ్చే ప్రైజెస్ లో కూడా దొరకట్లేదు సిస్టర్, మేము బయట ఎంత ట్రై చేసినా గానీ మాకు మాష్మలైలు కావాలి, అలాగే బ్లౌజ్ వర్క్లు ఇంకా కొత్త డిజైన్స్ కావాలి అని చెప్పేసి అడిగారు. అస్సలు లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. ఐటమ్ అయితే మాత్రం super collection, Ramzan Ugadi special item అండి. ఇప్పుడు మనం చూపించే ఫస్ట్ ఐటమ్ అయితే మాత్రం ఫస్ట్ ఐటమే పండగ లాంటి కలెక్షన్ అండి. అసలు ఎంత బాగుంటదంటే మంచి బ్రాండెడ్ ఐటమ్, అది కూడా బాక్స్ కలెక్షన్ తో పక్కా 630 కట్ తో అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ మీద మనకి ఇలాగా షిబోరి స్టైల్ వస్తుంది. అలాగే లీఫీ ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా మనకి శారీ వీవింగ్ లోనే వస్తుంది. ప్లస్ శారీ కూడా చూసుకుంటే చూడండి ఎంత మంచి షైనింగ్ అంటే హెవీ హెవీ జార్జెట్ క్వాలిటీలోనే షైనింగ్ జార్జెట్ తో, అది కూడా మంచి మనకేంటంటే షిబోరి స్టైల్ అలాగే ఫ్లవర్ బంచెస్ తో చాలా స్పెషల్ గా అనేది వస్తుందండి. బోర్డర్ కూడా చూసుకుంటే చూడండి సాటిన్ షిమ్మర్ లైన్స్ తో చాలా హెవీగా ప్లస్ డిఫరెంట్ గా అనేది వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మనకి 6 కలర్స్ అనేవి వస్తాయండి. 6 కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి. అలాగే కొత్త కలర్స్ మనకి ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం మంచి సర్ప్రైజింగ్ ప్రైస్, ఎవ్వరు ఎక్కడా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ అండి. ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా అడుగుతున్నారు, సిస్టర్ మీరు ఇంతకు ముందు క్యాట్లాగ్ శారీస్ ఈ ప్రైజెస్ రివీల్ చేసేవాళ్ళు కాదు, మాకు చక్కగా ఈజీగా సేలింగ్ అనేది ఉండేది, మంచి ప్రాఫిట్ తో మీరు ఈ మధ్య cotton sarees చెప్పేస్తున్నారు సిస్టర్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. అందుకని ఈ రోజు వీడియోలో ఐటమ్ లో మాత్రం కొన్నిటి ప్రైజెస్ అనేది చెప్తానండి, కొన్ని మాత్రం హోల్డ్ చేస్తున్నానని ఏమనుకోవద్దు. ఎందుకంటే చాలా మంది రీసేలర్స్ మనల్ని ఎప్పుడు అడిగే క్వశ్చనే, మీరు ప్రైజెస్ చెప్పొద్దు సిస్టర్ అని చెప్పేసి చెప్పే మాట కోసం అని చెప్పట్లేదండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి, అది కూడా సెట్ వైస్ తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఉండవు. సెట్ వైస్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలండి. అలాగే కలర్ చాయిస్ అయితే చూడండి ఎంత బాగుందంటే 6 కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చేసి కొత్త కలర్స్ తో అనేది వచ్చేసిందండి. అలాగే డిజైన్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ గా అనేది ఉంటుంది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. చాలా కొత్త ఐటమ్, ప్రైస్ కూడా మనం ఇచ్చే ప్రైస్ మాత్రం కేవలం అంటే కేవలం 399 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మీరు బయట ఎక్కడా కూడా ఇంతకు ముందు ఎప్పుడు కూడా చూడని కొత్త కలెక్షన్, అలాగే ఇక ముందు కూడా ఎవరి దగ్గర దొరకని కలెక్షన్ అండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో స్పెషల్ ఐటమ్ అండి. మాష్మలై అనేది వస్తుంది. హెవీ మాష్మలై అండి. హెవీ మాష్మలై మీద మనకి చక్కగా ఇదంతా కూడా న్యాచురల్ డిజైన్, అలాగే కలంకారీ డిజైన్ తో అనేది వస్తుంది. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బోర్డర్ అండి. బోర్డర్ ఎలా అయితే కాంట్రాస్ట్ అయితే వస్తుందో అదే విధంగా మనకి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుందండి. దీంట్లో మనకి డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, లాంగ్ లెంత్ లో ఒక శారీ అనేది నేను చక్కగా డిజైన్ అర్థం అవడం కోసం అని చెప్పేసి చూపిస్తాను. అసలు డిజైన్ అయితే చూడండి ఎంత బాగుందంటే మీరు ఇంతకు ముందు ఎక్కడా కూడా చూసి ఉండరండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం, అది కూడా రంజాన్ ఉగాది స్పెషల్ ఐటమ్ కింద అనేది తీసుకొచ్చేసామండి. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. రీసేలర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం బయట మార్కెట్ లో ఎవ్వరు కూడా ఎక్కడా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తామండి. అలాగే క్వాలిటీ కూడా చూసారు కదా, మాష్ మలైలో మీకు ఇంత ప్యూర్ ఐటమ్, ఇంత హెవీ ఐటమ్ ఎవ్వరు కూడా ఇవ్వలేనంత రీజనబుల్ ప్రైస్ అండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దమ్మా. ప్రతి సారీ కూడా మీరు ఈజీగా అంటే ఈజీగా 150 నుంచి 200 దాకా అనేది ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. అలాగే పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎంత హెవీగా అంటే మనకి పళ్ళు వచ్చేసి హెవీ కలంకారీ డిజైన్, అది కూడా చక్కగా కాంట్రాస్ట్ కలర్ అండి. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే విధంగా మనకి చక్కగా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలాగా వీవింగ్ బుట్టాతో అనేది హ్యాండ్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్న కలెక్షన్ మల్టిపుల్ కలర్స్ అండి. మల్టిపుల్ కలర్స్ లో ఇంతకు ముందు మీరు ఎక్కడైనా చూసుంటారు, 3D shade లో అనేది చూసుంటారండి. కానీ ఇప్పుడు మనం చూపించే ఐటమ్ మాత్రం కలర్స్ అయితే మాత్రం అన్ని ఎక్సలెంట్ కలర్స్ అండి. ప్రతి శారీ కూడా the best colours తో ఇలాగా మనకి చక్కగా షేడెడ్ టైప్ లో ఇలాగా step by step colour combinations తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. ఒక శారీ అని కాదండి, వీటిల్లో మొత్తం కూడా 6 కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయి. 6 కలర్స్ కూడా చూడండి డిఫరెంట్ కలర్స్ అండి. మనకి ఒక శారీ మీద వచ్చిన కలర్ ఇంకో శారీ మీద రాకుండా చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వచ్చేసింది. క్వాలిటీ అయితే చూసారు కదా, మాష్ మలై జార్జెట్ అండి. మాష్ మలై జార్జెట్ లో అసలు ఎంత హెవీగా ఉందో చూసారు కదా. ఫుల్ లైట్ వెయిట్, అలాగే చాలా స్మూత్ గా అనేది ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుందని చాలా మందికి ఐడియా రావచ్చు. చాలా మంది చూడండి అసలు బ్లౌజ్ అయితే చూడండి ఎంత బాగుందంటే మనకి శారీ ఎలాగైతే మల్టిపుల్ కలర్స్ లో ఉంటుందో అదే విధంగా బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ మీద వచ్చే డిజైన్ ఏంటంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో పెద్ద డిజైన్ తో అనేది వస్తుందండి. చాలా మంది రీసేలర్స్ కూడా మనకి ఇలాగా మల్టిపుల్ కలర్స్ లో అనేది అడుగుతున్నారు. అందుకని స్పెషల్ గా అది కూడా ఉగాది స్పెషల్, రంజాన్ స్పెషల్ చాలా మంది పెట్టుబడికి అడుగుతున్నారు. అలాగే పెళ్లిళ్ళకని చక్కగా రంజాన్ కి పంచడానికి అలా చాలా మంది అడుగుతున్నారండి. కొంచెం మాకేంటంటే రీజనబుల్ ప్రైజెస్ లో మంచి ఐటమ్ కావాలి అని చెప్పేసి అందుకని స్పెషల్ గా అనేది తీసుకొచ్చాము. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఐటమ్. అలాగే ప్రైస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మన శ్రీలక్ష్మి శారీస్ వీడియోస్ అంటేనే రీసేలర్స్ అందరు కూడా ఎదురు చూసే కలెక్షన్ మాష్మలై అండి. మాష్మలైలో అది కూడా పట్టు బార్డర్ తో చాలా మంది కూడా వెయిటింగ్ లో ఉన్నారు. ఎందుకంటే నాకు కాల్స్ చేస్తున్నారు, అలాగే వాట్సాప్ లో కూడా చాలా మంది మెసేజెస్ పెడుతున్నారు. మీ దగ్గర తీసుకునే క్వాలిటీ, మీ దగ్గర తీసుకునే డిజైన్స్ మాకు బయట ఎక్కడా దొరకట్లేదు సిస్టర్ అని చెప్పేసి అందుకని స్పెషల్ గా అనేది తీసుకొచ్చేసామండి. ఇక్కడ నుంచి రెగ్యులర్ గా అనేది వచ్చేస్తాయి. ఎవరికన్నా వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా వీడియో కాల్ చేయండి. లేదు అనుకుంటే చక్కగా వీడియోలో స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసేయండి, మీకు ఫొటోస్ పెడతాను. వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా మన దగ్గర ప్రతిరోజు అండి, ప్రతి రోజు కూడా ఒక 15 నుంచి 20 డిజైన్స్ అనేవి ఎప్పుడు అప్డేట్ అనేది ఉంటుందండి క్యాట్లాగ్ శారీస్ లో. అలాగే cotton sarees లో కూడా చాలా అంటే చాలా మోడల్స్ ఫుల్ స్టాక్ అనేది వచ్చేసింది. ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే మాత్రం మాష్మలైలోనే హైలైట్ డిజైన్ అండి. అసలు ఎంత బాగుంటుందో చూడండి. డిజైన్ అంతా కూడా చూసుకుంటే మనకి ఇలాగా డిజిటల్ లీఫీ డిజైన్, అలాగే శారీకి ఇలాగా ఎంబో డిజైన్ అండి. ఇదంతా కూడా చూడండి వీవింగ్ డిజైన్ తో ఎంత బాగా వచ్చిందో. ప్లస్ మనకి షైనింగ్ కూడా చూడండి, శారీ షైనింగ్ ఎంత బాగుంటదంటే చాలా చాలా హెవీగా అనేది వస్తుందండి. దీంట్లో వచ్చే కలర్స్ కూడా చూసుకుంటే మంచి ట్రెడిషనల్ కలర్స్, అలాగే డార్క్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుందండి. మన లేడీస్ అందరికి కూడా చాలా ఫేవరెట్ కలర్ క్రీమ్ కలర్ అండి. అలాగే violet colour, royal blue colour అండి, pink colour, black colour, wine colour, Rama green plus navy blue, ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయండి. మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందని చాలా మంది కూడా అనుకుంటారు. అసలు పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, హెవీ పళ్ళు అండి, మంచి రిచ్ పళ్ళు, అది కూడా పెద్ద పళ్ళు అనేది వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా కానీ డిజైన్ మాత్రం శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది. అది కూడా మంచి పట్టు బార్డర్ తో అనేది వస్తుందండి. మనకి బార్డర్స్ కూడా చూసుకుంటే చూడండి ఎంత లేటెస్ట్ గా అంటే ప్రతి శారీ కూడా డిఫరెంట్ బార్డర్స్ అండి. ఎంత డిఫరెంట్ బార్డర్స్, అది కూడా షైనింగ్ కూడా చూడండి. మనకి ప్యూర్ పట్టు బార్డర్, అది కూడా కంచి పట్టు బార్డర్ తో అనేది వస్తుంది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటము. అలాగే ప్రైస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నేను ప్రైస్ అనేది చెప్తాను. నేను ప్రైస్ చెప్పినాక మీరైతే మాత్రం 100కి 100% చక్కగా తీసేసుకుంటారండి. ఎందుకంటే ఇంత హెవీ క్వాలిటీ అంతే రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము.
అలాగే ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారు, సిస్టర్ మేము అందరం కూడా మీ దగ్గర చాలా మంది గివ్ అవే తీసుకున్నారు, ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళు మేము గివ్ అవే మిస్ అవుతున్నాము, మళ్ళీ పెట్టండి సిస్టర్ అని చెప్పేసి. అందుకని ఈ రోజు ఈ వీడియో కాడ నుంచి మళ్ళీ మనం గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తున్నామండి. ప్రతి వీడియోలో the best comment పెట్టిన వాళ్ళని ఒకళ్ళని గివ్ అవే విన్నర్గా నేను నెక్స్ట్ డే నుంచి అనేది చెప్తానండి. వీడియో ఎవ్వరు మిస్ చేయొద్దు, అలాగే స్కిప్ చేయొద్దు, కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మనం చాలా మందికి గివ్ అవే అనేది ఇచ్చాము, ఇక్కడ నుంచి కూడా రెగ్యులర్గా అనేది ఇస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం ఇచ్చే ఐటమ్ మాత్రం మీకు బయట మార్కెట్లో ఎక్కడా కూడా మనం ఇచ్చే ప్రైజెస్లో మనం ఇచ్చే క్వాలిటీ మాత్రం అస్సలు దొరకదండి. రీసెలర్స్ కోసమని ఎప్పుడు కూడా మోస్ట్ welcome చెప్తూ మన శ్రీలక్ష్మి శారీస్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఐటమ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి చక్కగా మాష్మలై ఇంత ముందు చూపించింది ఏంటంటే మనకి సెల్ఫ్ బార్డర్ తో అనేది వస్తుంది. ఇది వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ అండి. అసలు ఎంత బాగుంటుందో చూడండి. డిజైన్ మొత్తం కూడా చూసుకుంటే మనకి శారీ అంతా ఇలా ఎంబో డిజైన్ వస్తుంది. అలాగే డిజిటల్ ఫ్లవర్ బంచ్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. బార్డర్ అయితే చూడండి అసలు ఎంత మంచి గ్లేజింగ్ అంటే మనకి ప్యూర్ మాష్మలైకి అయితేనే ఇంత హెవీ గ్లేజింగ్ తో అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి ఫుల్ లైట్ వెయిట్, అలాగే చాలా చాలా స్మూత్ గా అనేది ఉంటుందండి. మాష్మలైలు ఇప్పుడు మనం చూపించిన డిజైన్స్ ఏ కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం బల్క్ గా తీసుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి, మీకు డిజైన్స్ కూడా చూపిస్తాను. దీంట్లో కలర్స్ చూసుకుంటే చూడండి మనకి 8 కలర్స్ కూడా the best colours. అలాగే మాష్మలై క్లాత్ లోనే కొత్త కలర్స్ అనేవి వచ్చేసిందండి. వైన్ కలర్ కి వచ్చేసి చక్కగా రామా గ్రీన్ కలర్ అండి. వైలెట్ కలర్ కి వచ్చి పింక్ కలర్ అండి. పింక్ కలర్ కి వచ్చేసి సంపంగి గ్రీన్ అండి. మనకి లీఫీ గ్రీన్ కి వచ్చి navy blue colour, navy blue కి వచ్చి మహారాణి పింక్ అండి. బాటిల్ గ్రీన్ కి వచ్చి మెరూన్ కలర్, ప్లస్ మనకి సంపంగి గ్రీన్ కి వచ్చేసి డార్క్ పింక్ కలర్ తో అనేది వస్తుందండి. అలాగే పికాక్ బ్లూ చూసుకుంటే మెరూన్ రెడ్ కలర్. ఇలా 8 కలర్స్ అనేవి వస్తాయండి. ప్లస్ మనకి బ్లౌజ్ పళ్ళు అయితే చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే చాలా మంది కూడా అడుగుతారు పళ్ళు పాట అనేది మాకు కొంచెం పెద్దగా ఉండాలి, డిజైన్ కూడా కొంచెం రిచ్ గా ఉండేటట్టు కావాలి సిస్టర్ అని చెప్పేసి, అందుకని స్పెషల్ గా అనేది తీసుకొచ్చేసాము. బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి సన్న డిజైన్స్ తో పట్టు బార్డర్ తో చాలా బాగా అనేది వచ్చిందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి అది కూడా ఉగాది రంజాన్ స్పెషల్ కింద చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటమ్. నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ డిజైన్ అండి. డిజైన్ ఎంత లేటెస్టో మనకి క్లాత్ కూడా అంతే లేటెస్ట్ అండి. మాష్మలైలోనే ఇంతకు ముందు ఎప్పుడూ కూడా రాని విధంగా మనకి సాఫ్ట్ జార్జెట్, అది కూడా మంచి షైనింగ్ సాఫ్ట్ జార్జెట్ తో అనేది వచ్చేసిందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ గా అలాగే కొత్తగా అనేది వచ్చిందండి. మనకి ఇంతకు ముందు ఏంటంటే ఒకే కేటలాగ్ లో 8 కలర్స్, ఒకటే డిజైన్ లో 8 కలర్స్ అనేవి వచ్చాయి.
ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ మాత్రం మనకి శారీ బేసిక్ కలర్ అయితే వైట్ అనేది వస్తుందండి. వైట్ మీద మనకి డిజైన్, అలాగే బోర్డరు, పళ్ళు, బ్లౌజ్ అనేది మారుతుందండి. అలాగే మనకి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే డిజైన్స్ అండి. చక్కగా ఇలా చూడండి, బార్ డిజైన్, అలాగే ఫ్లోరల్ డిజైన్, పికాక్ డిజైన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి ఒక్కో శారీ మీద ఒక్కో డిజైన్ తో అనేది వస్తుంది. ప్లస్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి. బ్లౌజెస్ కూడా చూసుకుంటే చూడండి, మనకి 8 కలర్స్ కి ఎలా అయితే డిఫరెంట్ ఉంటుందో అదే విధంగా 8 బ్లౌజెస్ కూడా చూడండి డిఫరెంట్ డిజైన్స్ తో ఈ విధంగా అనేది వచ్చింది. రీసేలర్స్ ఎవరైనా సరే మీరు మీళ్ళ దగ్గర సేల్ చేయాలి అన్నా గానీ చక్కగా ఇలా తీసుకెళ్లి సెట్ చూపించారు అంటే ఒక్కొక్కరికి ఒక్కో డిజైన్ అనేది చక్కగా నచ్చుతుంది. అలాగే కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, మంచి బ్రైట్ కలర్స్ అండి. వైలెట్ కలర్ కాంబినేషన్, అలాగే బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి, mehndi green colour, grey colour, plus మనకి ఏంటంటే చక్కగా సపోటా కలర్ షేడ్ అనేది వస్తుంది. అలాగే మనకి టమోటా పింక్ అండి, వైలెట్ కలరు, రాయల్ బ్లూ, ఇలా 8 to 8 colours different colours తో అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మంచి యాపిల్ బ్రాండ్ అండి. యాపిల్ బ్రాండ్ లోనే మీకు బయట ఎక్కడా కూడా ఇంతవరకు రాని డిజైన్ స్పెషల్ గా మన శ్రీలక్ష్మి శారీస్ లో అనేది తీసుకొచ్చామండి. క్వాలిటీ చూసుకుంటే మనకి డిజిటల్ జార్జెట్, అలాగే డిజిటల్ జార్జెట్ లోనే మనకి ఫోటోగ్రఫీ డిజైన్స్ తో అనేది వస్తుందండి. డిజైన్లు అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే మనకి ఇలా చూడడానికి బటర్ఫ్లై డిజైన్, బటర్ఫ్లై లోనే మంచి ఫ్లవర్ బంచ్ టైప్ లో చాలా స్పెషల్ గా అనేది వచ్చేసిందండి. ఇవి చూసుకుంటే మనకి 6 కలర్ చార్ట్ అండి. 6 కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ తో అనేది వచ్చింది. మన లేడీస్ అందరూ కూడా చూడంగానే తొందరగా ఇష్టపడే డిజైన్, అలాగే ఇష్టపడే కలర్స్ అని చెప్పుకోవచ్చండి. అలాగే క్వాలిటీ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే డిజిటల్ జార్జెట్ వస్తుంది. అలాగే ఫోటోగ్రఫీ డిజైన్ అసలు ఎంత బాగుందో చూసారా. శారీ ఎంత హైలైట్ గా ఉందో, డిజైన్ ఎంత హైలైట్ గా ఉందో. మనకి ఇదంతా కూడా గిటార్ అండి. ఈ గిటార్ అనేది మాత్రం మనకి అస్సలు పోదండి. మనకి ఏంటంటే బ్రష్ చేయండి, లేదు కాదు అనుకుంటే వాషింగ్ మిషన్ లో ఎలాగైనా వాష్ చేయండి, ఈ గిటార్ అనేది మాత్రం అస్సలు పోదండి. చాలా చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది. ఈ డిజైన్ కూడా చూసుకుంటే మనకి శారీకి ఒక చోటని కాదండి, శారీ మొత్తం కూడా ఫుల్ గా అనేది వస్తుంది. వీటిల్లో మనకి క్వాలిటీ అయితే చూసారు కదా అసలు ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిట్ గా ఉందో. 6 కలర్స్ ఎంత హైలైట్ గా వచ్చినాయో అలాగే మనకి పళ్ళు బ్లౌజెస్ కూడా అంతే హైలైట్ గా అనేది వస్తుందండి. చూసారు కదా మనకి శారీ మీద పికాక్ డిజైన్ ఎలా వచ్చిందో పళ్ళు మీద వచ్చేసి పెద్ద పికాక్ డిజైన్ సపరేట్ పళ్ళు టైప్ లో అనేది వస్తుందండి. బ్లౌజెస్ కూడా చూసుకుంటే చూడండి చాలా డిఫరెంట్ గా ఒక్కో బ్లౌజ్ ఒక్కొక్క డిజైన్ తో చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది. రీసేలర్స్ ఎవరైనా సరే మీరు మీళ్ళ దగ్గర ఇలాంటి ఐటమ్ తీసుకెళ్లారు అంటే ఇలా తీసుకెళ్ళగానే అలా అయిపోతుంది. ప్లస్ మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నో రిమార్క్డ్ అండి. ఈ రోజు మనం చూపించే ప్రతి ఐటమ్ కూడా గమనించుకుంటే మంచి బ్రాండెడ్ ఐటమ్స్, అలాగే పక్కా 630 కట్టు, క్వాలిటీ కూడా చూసుకుంటే the best క్వాలిటీతో అనేది తీసుకొచ్చాము. ప్రైజెస్ కూడా చూసుకుంటే మీకు ఎవరికైనా సరే కావాలి అనుకున్నారా, ఒక సెట్ కావాలా, 2 సెట్లు కావాలా, చక్కగా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను.
నేను ప్రైస్ చెప్పినాక మీరైతే మాత్రం 100కి 100% కంపల్సరీ తీసుకుంటారండి. ఎందుకంటే ఇంత మంచి హెవీ క్వాలిటీ, అది కూడా మార్కెట్లో ఎక్కడా కూడా కలవని ఐటమ్, ఇంత మంచి రీజనబుల్ ప్రైస్ ఉంటే ఎవ్వరు కూడా మిస్ చేసుకోరు కదండి. అలాగే ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. హెవీ క్వాలిటీ ఉంది, అలాగే డిజైన్ కూడా చాలా చాలా లేటెస్ట్గా అనేది ఉంటుందండి. ప్లస్ ఈ రోజు మన వీడియో కూడా చూసారు కదండి, అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. నేను నెక్స్ట్ వీడియో నుంచి గివ్ అవే విన్నర్ పేరు కూడా చెప్తాను. The best comment పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మన శ్రీలక్ష్మి శారీస్ నుంచి మంచి గివ్ అవే అనేది ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.